చంద్రుని కాంతి ఎందుకు తగ్గిపోయిందో తెలుసా? శివుడు ఎందుకు జ్యోతిర్లింగంగా ప్రత్యక్షమయ్యాడు? ఇది కేవలం దేవాలయ చరిత్ర కాదు, భక్తి, తపస్సు, తత్వజ్ఞానంతో నిండి ఉన్న సోమనాథ జ్యోతిర్లింగం కథ. చంద్రుడు అంటే మన చంద్రదేవుడు. అతనికి 27 మంది భార్యలు ఉండేవారట. వీరంతా దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలు. కానీ చంద్రుడు వారిలో ఒకరైన రోహిణిని మాత్రమే ప్రేమగా చూసేవాడు. ఇది మిగతా భార్యలకు బాధ కలిగించడంతో వారు తమ తండ్రి దక్షుని వద్దకు వెళ్ళారు. దక్షుడు చంద్రుణ్ణి హెచ్చరించాడు. కానీ చంద్రుడు వినలేదు. కోపంగా దక్షుడు చంద్రుడికి శాపమిచ్చాడు. నీ కాంతి తక్కువై నశించిపోతుంది. చంద్రుడు ఆ శాపంతో తన తేజస్సును కోల్పోయాడు. అందరూ ఆశ్చర్యపోయారు. చంద్రుడు కాంతి లేని చీకటిగా మారిపోతున్నాడు. శాప భయంతో చంద్రుడు బ్రహ్మదేవుని ఆశ్రయించాడు. బ్రహ్మ ఈ విధంగా చెప్పాడు: నీవు పరమశివుడి కోసం ధ్యానాన్ని చేయి, ఆయన నీకు శాప విమోచనాన్ని కలిగించగలడు అని చెప్పగానే చంద్రుడు గుజరాత్ రాష్ట్రంలోని ప్రవాస తీర్థానికి వెళ్ళి జలతీరాన తపస్సు ప్రారంభించాడు. అతను నిరంతరం ఓం నమః శివాయ అంటూ శివుణ్ణి ప్రార్థించాడు. తప్పు చేసిన పశ్చాత్తాపంతో చేసిన ఆ తపస్సుకు శివుడు తల్లి పార్వతితో కలిసి ప్రత్యక్షమయ్యాడు. శివుడు చంద్రుణ్ణి దీవిస్తూ ఇలా అన్నాడు: నీ శాపం పూర్తిగా తొలగదు, కానీ నీవు ప్రతి నెల కాంతిని కోల్పోయి తిరిగి పొందుతావు. అందుకే చంద్రుడు కృష్ణపక్షంలో కాంతిని కోల్పోయి శుక్లపక్షంలో మళ్ళీ కాంతితో వెలుగుతాడు. శివుడు అలా ప్రత్యక్షమైన స్థలంలో చంద్రుడు మహా ఆలయాన్ని నిర్మించాడు. శివుడిని జ్యోతిర్లింగంగా ప్రతిష్ఠించాడు. ఆ దేవాలయమే సోమనాథ జ్యోతిర్లింగం. ఇది సోమ అంటే చంద్రుడు, నాథ అంటే అధిపతి, అంటే చంద్రునికి ఆధారమైన దేవుడన్నమాట. ఈ క్షేత్రం కాలక్రమంలో ఎన్నో దాడులకు గురైంది. మొహమ్మద్ ఘజ్నీ దాడి చేసి ఆలయాన్ని ధ్వంసం చేశాడు. కానీ ప్రతిసారి భక్తులు మళ్ళీ మళ్ళీ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఇది శివభక్తుల విశ్వాసానికి ప్రతీక. అహంకారం ఉన్న చోట శాపం లభిస్తుంది. పశ్చాత్తాపంతో చేసిన భక్తి శివుని దర్శనం తీసుకురాగలదు. శివుడు నాశనం చేసేవాడు కాదు, మార్పుని ప్రారంభించేటువంటి Shiva Tatvam. సోమనాథుడు భక్తి, శాంతి, క్షమ అనే తత్వాలకు నిలువెత్తు రూపం. ఇది 12 జ్యోతిర్లింగాలలో మొదటి జ్యోతిర్లింగమైన సోమనాథ జ్యోతిర్లింగం కథ. మీకు ఈ Shiva Tatvam నచ్చిందా? ఇంకా మిగతా జ్యోతిర్లింగాల కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.